శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ.
గోవింద మాధవ జయ జయ ఈ జగతికి.
Queima, queima não queima, queima não queima, queima não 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 queima não.
And don't forget to subscribe my channel.
So ఇప్పుడైతే మన కొత్త బండి పూజ అయితే స్టార్ట్ చేసేసాం. నా బండికి పూజ అయిపోయిన తర్వాత నేను స్కూల్కి తీసుకొని పోవాలి ఛార్జింగ్ పెట్టుకొని.
మన సోనంది బండి పూజ అన్నట్టు. ఇది సోనం బండి. సోనం వైట్ కలర్ తీసుకుంది, వైట్ అండ్ బ్లాక్. పంతులు గారు పూజ చేస్తున్నారు ఇప్పుడు. తొందర తొందర పూజ చేయమంటుంది. ఎందుకు తొందర పూజ ఎందుకు సోను?
స్కూల్కి పోవాలి 8:30కి అని ఉన్నారు.
సో సోనమ్మ స్కూల్ టైం అవుతుంది, వాళ్ళ ఎగ్జామ్ ఉందంట. నేను చెప్పినా ఎల్లుండి తీసుకెళ్ళు అని చెప్పిన, ఇప్పుడే తీసుకెళ్తా ఇప్పుడే తీసుకెళ్తా అంటుంది.
తెలుగు నిన్న పోయి కొనుక్కుందే, ఈరోజు తీసుకుపోనీకి నేను.
సో సోనమ్ము బైక్ ఇది. సోనమ్మ ఎక్కడ పూజ చేయించుకుంటున్నావు? సోనమ్మ ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో పూజ
పూజ
చేయించుకుంటుంది. సోనమ్ము జాగ్రత్తగా వెళ్ళి డైలీ జాగ్రత్తగా ఇంటికి రావాలా, ఎక్కడ పడిపోవద్దు, ఎవరిని యాక్సిడెంట్ చేయకు సరేనా?
జాగ్రత్తగా రావా. గుద్ద అమ్మ
పంతులు గారు మంచిగా దీవించండి మా సోనమ్మని. ఇన్ని రోజుల నుంచి అడుగుతుంది అడుగుతుంది,
నిన్న కొన్నారు.
నిన్న కొనుక్కుంది. ఇంకా స్కూల్కి వెళ్ళి ఫ్రెండ్స్కి నా బండి చూడు నా బండి చూడు, బ్రేక్ ఎప్పుడు వస్తుందా, బండి ఎప్పుడు చూపెట్టాలా అని ఉంటుంది, అంతే కదా.
స్కూల్ ఎప్పుడు అయిపోతుందో, బ్రేక్ అయిపోతే ఏమో పైనుంచి చూస్తారు. అవునవును, ఇప్పుడు పోయేటప్పుడు కూడా చూస్తారు. ఆడదాకా పోవాలి, అడిగి పోయినాక ఛార్జింగ్ పెట్టుకుంటా.
Charging bike.
నిన్న రాత్రి ఎక్కువ ఉంది ఏమో అనుకుని చూస్తే 29 ఉంది పొద్దున.
Few moments later.
So పంతులు గారు ఏమంటారంటే మార్గశిర మాసం సోమవారం శివుడికి ఇష్టము, మార్గశిర మాసం అంటే విష్ణుమూర్తికి ఇష్టము. సో మంచి రోజు పూజ చేపిస్తున్నారు అని అంటున్నారు పంతులు గారు. సో పంతులు గారు అన్నట్టు మంచి రోజు సోనంకి మంచి అవ్వాలి.
ఇక నుంచి సోనంకి అన్ని.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తను సార్వభౌమాయ మంగళం. మంగళైశాచార్య మదైచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైయాచార్యై సకృదాయాస్తమంగళం. వేద వేదాంతాయ మేఘశ్యామలమూర్తయే సంసామోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. మంగళైశాచార్య మదైచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైయాచార్యై సకృదాయాస్తమంగళం. వాహన నారాయణ దేవతాభ్యో నమః. చిర్యాల లక్ష్మీనారసింహస్వామి దేవతాభ్యో నమః. స్వామిని దండం పెట్టుకొని, స్వామిని దండం పెట్టుకొని కింద కొబ్బరికాయ కొట్టేసి
శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ.
వాహనానికి దండం పెట్టుకొని, వాహనానికి దండం పెట్టుకొని కింద కొబ్బరికాయ కొట్టేసేసి నీళ్ళు కింద పోయాలి, బండి మీద పోయరాదు. నీళ్ళు కింద పోసేసి అటో చెప్ప ఇటో చెప్ప ఇటో చెప్ప, కుడిది ఎడమ సైడు, ఎడమది కుడి సైడు. వ్యాపలా పుష్ప ఆబృహస్పతి దేవస్థానం చంద్రగోబలక్షణం సందర్శయామి. నారికేల ఫలం సమర్పయామి.
ఇంకా కొట్టు,
అటో చెప్ప ఇటో చెప్ప, గట్టి కొట్టు.
ఇంకా కొట్టు, ఇంకోసారి కొట్టు, కొట్టు మొత్తం ఇరిగేదాకా.
ఒకసారి
అటుది ఇటుది అటై, అటుది ఇటు.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదాస్తుతే.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదాస్తుతే.
చీర్యాల లక్ష్మి నారసింహ సన్నిధానేన నూతన వాహన నారాయణ పూజాం సమర్పయామి.
చీర్యాల లక్ష్మీ నారసింహ సన్నిధానేన నూతన వాహన నారాయణ పూజాం సమర్పయామి.
కులదేవత ఇష్టదేవత పరిపూర్ణత కృప కటాక్ష ఫల సిద్ధ్యర్థం చీర్యాల లక్ష్మి నారసింహ సన్నిధానేన నూతన వాహన నారాయణ పూజాం సమర్పయామి.
కులదేవత ఇష్టదేవత పరిపూర్ణత కృప కటాక్ష ఫల సిద్ధ్యర్థం చీర్యాల లక్ష్మీ నారసింహ సన్నిధానేన నూతన వాహన నారాయణ పూజాం సమర్పయామి.
నానావిధపరిమళపత్రపుష్పం సదానంతరం సమర్పయామి. వీరం మహావిష్ణుం జలంతం సర్వదామకం నరసింహం భీషణం భద్రం చావచరణమామ్యహం. చిర్యాల లక్ష్మీ నారసింహస్వామినః వాహన నారాయణ దేవతాభ్యో నమః. చిర్యాల లక్ష్మీ నారసింహస్వామినః సన్నిధానేన నూతన వాహన నారాయణ పునః పూజాం సమర్పయామి. అవతారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతం సర్వదామకం నరసింహం భీషణం భద్రం చామచరణమామ్యం. శుభప్రయాణనుకూల్యతాబలసిద్ధ్రస్తు వాహనాది అనుకూల్యతాబలసిద్ధ్రస్తు వాహనాది శుభప్రయాణనుకూల్యతాబలసిద్ధిరస్తు. స్వామివారి దండం. చిర్యాల వాహనానికి రెండు చేతులు పెట్టేసి నమస్కారం చేసుకోండి. అటు సైడ్ కూర్చో. రెండు చేతులు పెట్టేసి నమస్కారం చేసుకోండి. ఇంతవరకు పూజలో మంత్రలోపం కానీ, క్రియాలోపం కానీ, భక్తి లోపం కానీ, శ్రద్ధాలోపం కానీ, తెలిసి తెలియక ఈ యొక్క పూజలు ఏదైనా తప్పు చేశాను దయచేసి క్షమించండి స్వామి అని నమస్కారం చేసుకోండి. అవతారం ధతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శుభప్రయాణనుకూల్యతాబలసిద్ధ్రస్తు. చిర్యాల లక్ష్మీనారసింహస్వామినః వాహన నారాయణ పునః పూజాం సమర్పయామి.
గోవింద మాధవ జయ జయ ఈ జగతికి.
దేవుణ్ణి తలుచుకో.
ముందర ఒకటి వెనకాల నిమ్మకాయ పెట్టేసి 2 సార్లు ఆరం కొట్టి స్టార్ట్ చేసినావా?
లైట్ ఎట్లా వస్తుంది?
స్టార్ట్ చేసేసినావా?
వచ్చింది.
స్టార్ట్ చేసేసినామా?
మళ్ళీ మళ్ళీ
స్టార్ట్ 3 సార్లు ఆరం కొట్టి చిరియాల లక్ష్మీనారసింహస్వామి శరణం మమ అనుకుంటూ కొద్ది ముందర పోయేసి స్ట్రైట్ వేసి కుడి వైపు మళ్ళీ చేసి స్ట్రైట్ వాని కుడి వైపు మళ్ళీ
స్టార్ట్ అయింది.
స్ట్రైట్ రైట్ రైట్ రైట్
ఇటు వచ్చేసి
ఇటు వచ్చే.
దర్శనం అయిపోయింది కదా, వెళ్ళొచ్చు. మీకు స్టిక్కరు తీసేయమండి.
హ్యాపీయా?
మంగళే భవంతు పునర్దర్శన ప్రాప్తిరస్తు తదాస్తు. జై శ్రీరామ్.
ఇప్పుడు సోనమ్ము నన్ను ఎక్కించుకొని బండి నడుపుతుంది.
1% ఛార్జింగ్ అయిపోయింది. ఒక్కటే అయిపోయింది దేవి, అంతే వెళ్ళిపోతుంది. ఇగో ఒక్కటే తక్కువైంది. ఇది ఫుల్ ఉంది ఛార్జింగ్ ఇందాక, 1% తక్కువైంది. ఇగో
ఇక్కడిక్కడికి 1% తగ్గితే
ఇక్కడికి కాదు, అది 49 ఉన్నా 1% తగ్గింది. ఇగో ఇప్పుడు మళ్ళీ హై అయ్యి చూపిస్తుంది.
సరే, జాగ్రత్తగా వెళ్ళిరా. బండి ఎవరికి ఇయ్యకు, ఎవరికి ఇయ్యద్దు బండి.
ఇప్పుడు అటు నుంచి పోతామా ఇటు నుంచి పోతామా?
స్కూల్కి వెళ్ళాలా రావాలంతే, ఇంకే ఎక్కడ వెళ్ళేది లేదు. అర్థమైందా?
ఎక్కడికి పోను.
ఎక్కడన్నా కొంచెం అటు ఇటు తేడా పోయినా అనుకో ఖతం.
ఇది కాదు, ఇది ఏంది ఛార్జింగ్ అయిపోతుంది భయం ఎక్కువ ఉంది నాకు.